హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 10. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ, నేనే రాసి నేనే వాయిస్ ఇస్తున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష ఆఫీస్లోకి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వచ్చింది. తాను రావడంతో స్టాఫ్ మొత్తం గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. రాఖీ కూడా గుడ్ మార్నింగ్ చెప్పాడు. అందరికీ చేతి సైగతోనే గుడ్ మార్నింగ్ చెప్తూ తన క్యాబిన్లోకి వెళ్ళింది రక్ష. ఎప్పుడు టైం పంచువాలిటీ అంటూ ఉంటుంది, ఈరోజు ఆవిడే లేటుగా వచ్చింది అనుకుంటున్నారు స్టాఫ్లో ఒకరితో ఒకరు. టేబుల్ మీద రెపరెపలాడుతున్న లెటర్ వైపు చూస్తోంది రక్ష. లెటర్ మొత్తం చదివి రాఖీ వైపు కోపంగా చూసింది. బెల్ కొట్టి ప్యూన్ని పిలిచింది. మే I coming madam అంటూ ప్యూన్ లోపలికి వచ్చి రక్ష చెప్పింది విని రాఖీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదేంటి, రక్ష బయటికి వస్తుంది అనుకుంటే నన్నే తన క్యాబిన్కి రమ్మంటుంది. ఇప్పుడే ఎడాపెడా తిట్టేస్తుందా, తప్పుతుందా, ఆర్డర్ వేసింది కదా అనుకుంటూ రక్ష క్యాబిన్లోకి వెళ్ళాడు రాఖీ. My coming అంటూ డోర్ ట్యాప్ చేశాడు. రక్ష సైగతో లోపలికి వచ్చాడు రాఖీ. ఈ లెటర్ ఏంటి, నువ్వు నాతో ఏం మాట్లాడాలని అనుకుంటున్నావు అని అడిగింది రక్ష. ఇప్పుడే చెప్పమంటావా, కాఫీ షాప్కి రావా? చెప్పాను కదా నాకు 15 మినిట్స్ టైం అయినా కావాలి అని. ప్లీజ్ రక్ష, కాఫీ షాప్కి రా అన్నాడు రాఖీ. ఈరోజు నేను ఆఫీస్కి లేట్గా వచ్చాను, నాకు పెండింగ్ వర్క్ చాలా ఉంది. నేను ఆఫీస్లో నుంచి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేస్తావా అంది రక్ష. ఏంటి రక్ష, నువ్వు ఇంత కూల్గా మాట్లాడుతున్నావు, నీకు కోపం రావట్లేదు, నువ్వేనా అసలు మాట్లాడేది అన్నాడు రాఖీ. నువ్వే కదా రాఖీ, ఆఫీస్లో అరిచి గోల చేస్తే నాకు మాత్రమే చెప్పవలసిన విషయం అందరికీ చెప్తానని లెటర్లో రాశావు. ఇంత క్లారిటీగా నువ్వు చెప్పాక నేనెందుకు అరుస్తాను? నువ్వు ఏం చెప్తావో విని అప్పుడు నా రియాక్షన్ చూద్దువు గాని అంది రక్ష. ఓకే అయితే సాయంత్రం కాఫీ షాప్లో కలుద్దాం అంటూ తన క్యాబిన్లో నుంచి బయటికి నడుస్తున్నాడు రాఖీ. రాఖీ, 1 మినిట్. లెటర్లో ఏదో కాంప్లిమెంట్ నాకు మాత్రమే చెప్తాను పర్సనల్గా అన్నావు. ఈ రూమ్లో నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు. ఏంటి నువ్వు నాకు ఇవ్వాలి అనుకున్న కాంప్లిమెంట్ అడిగింది రక్ష. వద్దులే రక్ష, చెప్తే నీకు కోపం వస్తుంది. నువ్వు కూల్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చెప్తానులే అన్నాడు రాఖీ.
నువ్వు నన్ను కాఫీకి ఇన్వైట్ చేశావని తెలిసి కూడా నేను కూల్గా మాట్లాడుతున్నాను. నువ్వు ఇచ్చే కాంప్లిమెంట్ వింటే నాకెందుకు కోపం వస్తుంది? అంటే నువ్వు ఇచ్చే కాంప్లిమెంట్ నాకు కోపం వచ్చే విధంగా ఉంటుందా అంది రక్ష. నువ్వు పాజిటివ్గా తీసుకుంటే కోపం రాకపోవచ్చు, నెగిటివ్గా తీసుకుంటే కోపం రావచ్చు. అది నీ మూడ్ని బట్టి ఉంటుంది అన్నాడు రాఖీ. అవునా? అయితే అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంతకీ ఏంటది? ఫాస్ట్గా చెప్పి వెళ్ళు, నాకు వర్క్ ఉంది అంది రక్ష. సరే, నువ్వు చెప్పమన్నావు కాబట్టి చెప్తున్నా, కోపం తెచ్చుకోకు. నువ్వు నడుస్తూ ఉంటే వెనక నుంచి నీ చీర కొంగు కొంచెం జారుతోంది. పసుపు బంగారు వర్ణంలో ఉన్న నీ నడుము వెనక వైపు చిన్న పుట్టుమచ్చ, సింప్లీ సూపర్. కావాలని చూడలేదు, కానీ చూశాక చెప్పకుండా ఉండలేకపోయాను. తాను చెప్తుంటే కోపంగా ఎర్రబడ్డ మొహంతో చూస్తున్న రక్షాని చూసి, సారీ, నీకు కోపం వస్తోంది, తర్వాత మాట్లాడతాను అంటూ క్యాబిన్లో నుంచి ఫాస్ట్గా బయటికి వచ్చాడు రాఖీ. ఈడియట్, నేను నడుస్తుంటే నా నడుము కనిపిస్తోందా? పైగా అది నాకే వచ్చి చెప్తున్నాడు. అసలు వీడిని నేను ఏమనుకోవాలి? సాయంత్రం కాఫీ షాప్కి వస్తా అంటున్నాడు కదా, అక్కడ చెప్తాను వీడి పని. అసలు భయం లేకుండా నా ముందు ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నాడు? నిన్నటి వరకు ఇతనిలో లేని ధైర్యం ఈరోజు ఎలా వచ్చింది? ఏదేమైనా కానీ వీడు అతి చనువు తీసుకుంటున్నాడు. పులి స్టాప్ పెట్టాల్సిందే. సాయంత్రం వీడికి చుక్కలు కనిపించేలా చేస్తాను. దెబ్బకి నాతో పెట్టుకోవాలంటే దడుచుకుంటాడు అనుకుంటూ తిరిగి వర్క్ స్టార్ట్ చేసింది రక్ష. రాఖీ చెప్పిన దగ్గర నుంచి తాను నడిచేటప్పుడు వెనక వైపు తన నడుము కనిపించకుండా పవిట కొంగుని వెనక నుంచి తీసి ఎదరకి పెట్టుకుంటోంది రక్ష. రక్ష తాను చెప్పిన మాటలు బాగా గుర్తు ఉంచుకుందని రక్ష బిహేవియర్ని బట్టి అర్థం చేసుకుని నవ్వుకుంటున్నాడు రాఖీ. ఆఫీస్ అవర్స్ కంప్లీట్ అయినా కూడా వర్క్ చేస్తూనే ఉంది రక్ష. రక్ష కోసం వెయిట్ చేస్తూ రాఖీ కూడా అదే ఆఫీసులో ఉన్నాడు. అప్పు ఆఫీస్ బయటకు వచ్చి 2-3 మెసేజెస్ చేసినా రాఖీ నుంచి ఆన్సర్ రాకపోయేసరికి హారన్ ప్రెస్ చేస్తున్నాడు. రాఖీ ఫాస్ట్గా ఆఫీస్ బయటికి వచ్చి, అరే మామా, నేను ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో అన్నాడు రాఖీ. అదేంట్రా, ఆ రాక్షసి మళ్ళీ నీకు వర్క్ ఇచ్చి చంపుతోందా? నువ్వు లవ్ ప్రపోజ్ చెయ్యగానే కక్ష తీర్చుకుంటోందా ఏంటి అన్నాడు అప్పు.
ఒరేయ్, మేము ఇంకా కాఫీ షాప్కి వెళ్ళలేదు. తన వర్క్ కంప్లీట్ అయ్యాక ఇద్దరం కలిసి వెళ్తాము. ప్లీజ్ రా అప్పు, నువ్వు వెళ్ళిపో, నేను క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేస్తాను. సరే మామా, నేను వెళ్ళిపోతాను, కానీ నీకేదైనా అవసరమైతే కాల్ చేయి, వస్తాను, సరేనా అని రాఖీతో చెప్పి అప్పు వెళ్ళిపోయాడు. వర్క్లో బాగా బిజీగా ఉన్న రక్ష క్యాబిన్ డోర్ ట్యాప్ చేశాడు రాఖీ. కమింగ్ అంది రక్ష. ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదా అడిగాడు రాఖీ. ఇందాకటి నుంచి ఈ ఫైల్ ఎందుకనో ఓపెన్ అవ్వట్లేదు. ఈరోజు ఎలాగైనా మెయిల్ పంపించాలి, లేకపోతే మన కంపెనీకి చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈ వర్క్ ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఎందుకు ఓపెన్ అవ్వట్లేదో అర్థం కావట్లేదు అంది Raksha. If you don't mind నేను ఒక్కసారి చూడొచ్చా అన్నాడు రాఖీ. హలో, ఈ ఫైల్ నాకే ఓపెన్ అవ్వట్లేదు, నీకు ఓపెన్ అవుతుందా? సరేరా ట్రై చెయ్యి అంది రక్ష. రాఖీ ఒక 15 మినిట్స్ కంప్యూటర్ వర్క్ చేసిన తర్వాత ఈజీగా ఓపెన్ అయ్యింది ఫైల్. వెంటనే మెయిల్ పంపించాడు రాఖీ. రక్షకి ఇదంతా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఎలా ఓపెన్ అయింది రాఖీ? నేను చాలాసార్లు ట్రై చేశాను, how is it possible అంది రక్ష. ఇలాంటి వాటికి కంపెనీ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి రక్ష, పెద్ద పెద్ద కంపెనీస్తో డీలింగ్స్ కదా అన్నాడు రాఖీ. అబ్బా, పాస్వర్డ్ అని ఎందుకు చెప్పాను? రక్ష ఇప్పుడు పాస్వర్డ్ నీకెలా తెలుసు అని క్వశ్చన్ చేస్తుందేమో అనుకుంటూ. అవునా, ఈ విషయం నీకెలా తెలుసు? అయినా అంత పెద్ద కంపెనీ పాస్వర్డ్ గెస్ చేయడం మామూలు విషయం కాదు. నువ్వెవరు అని అడిగింది రక్ష. నా పేరు రాఖీ, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, మీ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. మీ కంపెనీ నేమ్ టైప్ చేశాను, ఒకసారి ట్రై చేద్దామని, ఓపెన్ అయ్యింది, that's it అన్నాడు రాఖీ చాలా కూల్గా మాట్లాడుతూ. నేను ఫైల్ ఓపెన్ చేసినప్పుడు అట్లీస్ట్ పాస్వర్డ్ కావాలని కూడా చూపించలేదు, నీకు మాత్రం పాస్వర్డ్ కావాలని ఎలా తెలుసు అడిగింది రక్ష. అబ్బా రక్ష, ఏమిటి ఈ క్వశ్చన్స్? ఇప్పుడు నీ ప్రాబ్లం క్లియర్ అయ్యింది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా. ఇంతకు ముందు నేను ఇంతకన్నా పెద్ద కంపెనీస్లో కూడా జాబ్ చేశాను, అక్కడ ఇలాంటివన్నీ ఎన్నో చేశాను, ఇది ఒక లెక్క అన్నాడు రాఖీ. అవునా, మరి అంత పెద్ద కంపెనీలో జాబ్ ఎందుకు మానేశావు అడిగింది రక్ష. ఏంటి రక్ష, నువ్వేమైనా నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నావా? నీకోసం ఇంతసేపు వెయిట్ చేశాను, నీకు ప్రాబ్లం వస్తే క్లియర్ చేశాను, ఒక కప్ కాఫీ తాగడానికి ఇంత ఏడిపించకూడదు అన్నాడు రాఖీ. అబ్బా అవునా, నువ్వు హెల్ప్ చేస్తే నువ్వు పిలిచినప్పుడు నేను కాఫీకి వచ్చేయాలా అంది రక్ష.
రక్ష, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు కాఫీకి రావా అన్నాడు రాఖీ. ఈ వర్క్ టెన్షన్కి కాఫీ తాగితే తగ్గదు, టీ తాగుతా నేను, పదా అంది రక్ష తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ పెదవుల మీద చిన్న చిరునవ్వుతో. అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా ఉన్నావా? ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండొచ్చు కదా, ఎంత బాగున్నావో, వెన్నెల ఇక్కడే ఉందా అనిపిస్తోంది అన్నాడు రాఖీ. ఏంటి ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేస్తున్నావు ఈరోజు? ఉదయం రోడ్డు మీద ఒకడిని కొట్టడం చూశాను అని నువ్వే చెప్పావు కదా, నువ్వు కూడా దెబ్బలు తింటావా ఏమిటి అంది రక్ష. నీకు నన్ను కొట్టాలనిపిస్తే కొట్టు రక్ష, మరేం పర్వాలేదు, అట్లీస్ట్ నన్ను టచ్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నాడు రాఖీ. నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఈరోజు అని రాఖీతో మాట్లాడుతూనే ప్యూన్ని పిలిచింది రక్ష. ఆఫీస్ కీస్ ప్యూన్కి ఇచ్చి అన్నీ లాక్ చేసి వెళ్ళమని అతనికి కూడా టీకి డబ్బులు ఇచ్చి బయటికి వచ్చింది రక్ష. మీరు బయటికి బాగా కోపంగా కనిపిస్తారు కానీ చాలా మంచివాళ్ళండి అన్నాడు రాఖీ. ఇప్పుడు నేను నీ కాంప్లిమెంట్ ఏమైనా అడిగానా? ముందు చూసుకుని నడువు అంది రక్ష. నడవడం ఎందుకు, నా బైక్ మీద వెళ్దామా అన్నాడు రాఖీ. నువ్వు నడవలేకపోతే బైక్ మీదరా. కాఫీ షాప్ ఎంత దూరం ఉంది చెప్పు, 2 అడుగులు కూడా వేయలేవా? నేను నడుచుకుంటూ వెళ్తాను. కూర్చుని కూర్చుని వర్క్ చేసి కాళ్ళు నొప్పులొస్తున్నాయి నాకు, నడిస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది. నువ్వు నడవలేవు కాబట్టి బైక్ మీదరా అంటూ ముందుకు వెళ్ళింది రక్ష. రక్ష, నేను కూడా నడుచుకుంటూ వస్తాను అంటూ రక్ష బ్యాక్ సైడ్ చిన్నగా నడుస్తున్నాడు రాఖీ. రాఖీ తన వెనక నడుస్తూ ఉంటే తనకు ఇచ్చిన కాంప్లిమెంట్ గుర్తుకు వచ్చి పవిట కొంగు ముందుకు లాక్కుని నడుస్తోంది రక్ష. రాఖీ ఇదంతా చూసి తాను చూస్తున్నానని రక్ష పవిట సరిచేసుకుంటోందని అర్థమై చిన్నగా నవ్వుకుంటున్నాడు. ఇద్దరూ కాఫీ షాప్లోకి వెళ్ళి ఆర్డర్ ఇచ్చారు. రక్ష ఇలాచీ టీ తాగుతోంది. రాఖీ స్ట్రాంగ్ కాఫీ సిప్ చేస్తున్నాడు రక్ష వైపు కన్నార్పకుండా చూస్తూ. నువ్వు 15 మినిట్స్ టైమే అడిగావు, 5 మినిట్స్ అయిపోయింది, త్వరగా చెప్పు, నేను ఇంటికి వెళ్ళాలి అంది రక్ష వాచ్ చూసుకుంటూ టీ సిప్ చేస్తూ. ఇది కొంచెం టూ మచ్ రక్ష, నీకోసం నేను 3 అవర్స్ వెయిట్ చేశాను. ఆఫీస్ 6కే అయిపోయింది, ఇప్పుడు టైం 9 అవుతుంది. 3 అవర్స్ వెయిట్ చేస్తే 15 మినిట్స్ ఏనా నువ్వు నాకు ఇచ్చే టైం అన్నాడు రాఖీ. అసలు నేను నీతో కాఫీకి రావడమే గొప్ప, ఇలా కూల్గా మాట్లాడడం ఇంకా గ్రేట్. అయినా నువ్వేదో చెప్పాలని వెయిట్ చేశావు, నీ ప్రాబ్లం అది. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ వెయిట్ చేశావు, 15 మినిట్స్ అయిపోయాక ఒక్క నిమిషం కూడా ఉండను నేను అంది రక్ష.
సో ఇప్పుడు నాకు ఇంకొక 7 మినిట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సరే చెప్పేస్తాను. రక్ష, I love you అన్నాడు రాఖీ అందమైన రోజ్ ఫ్లవర్ బొకే రక్ష చేతికి అందిస్తూ. ఉషూ, ఊహించాను నువ్వు ఇదే మాట చెప్తావని ఊహించాను. నీ లెటర్ చదువుతున్నప్పుడే నాకు అర్థమయ్యింది. అయినా నీతో నేను కాఫీకి ఎందుకు వచ్చానో తెలుసా? ఉదయం నేను ఆఫీస్కి లేట్గా ఎందుకు వచ్చానో తెలుసా? మార్నింగ్ ఒకడిని కొట్టడం నువ్వు చూసావు కదా. అతను సూసైడ్ అటెంప్ట్ చేశాడు. నేను రిజెక్ట్ చేశాను అన్న బాధతో. ప్రస్తుతం అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అలాంటి ప్రయత్నం నువ్వెక్కడ చేస్తావో అని నేను ఇంత కూల్గా మాట్లాడుతున్నాను. నాకు ఇష్టం లేదు రాఖీ, నా చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోకు. అండ్ నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ లాంటివి ఇంకెవ్వరికి ఇవ్వకు, విని ఊరుకోరు. నలుగురిలో కొడితే నీ పరువే పోతుంది. నీ బిహేవియర్ చూస్తుంటే చాలా కష్టపడి వర్క్ చేస్తావని అర్థమవుతోంది. పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేసావని చెప్తున్నావు. సో సంపాదన కూడా బాగానే ఉంటుంది. లెటర్లో మీ అమ్మతో నన్ను పోల్చావు. బిహేవియర్ కూడా మంచిదే అని అర్థమవుతోంది. నన్ను కాకుండా మరొక అమ్మాయిని ఎవరినైనా ట్రై చేయి, వర్కౌట్ అవ్వచ్చు. నా లైఫ్లో ప్రేమకి ఎటువంటి స్థానం లేదు. ఒక్కసారి నేను చేసిన తప్పుకి ఇప్పటికే నేను పనిష్మెంట్ అనుభవిస్తున్నాను. ఇకపై ఆ తప్పు చెయ్యను, సారీ అంటూ బయటికి నడిచింది Raksha. Raksha, Raksha, 1 minute please. ఇంకా 2 మినిట్స్ ఉంది, నాతో మాట్లాడు. ఇప్పుడేంటి, నువ్వు నన్ను ఇష్టపడట్లేదు అంతే కదా? ఓకే, ఇది చెప్పు, నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా? లేరు కదా అన్నాడు రాఖీ. రాఖీ, నీకు చెప్తే అర్థం కదా, ఎందుకు నాకు కోపం తెప్పిస్తావు? నా మనసులో ఎవ్వరూ లేరు, ఇకపై రారు, ఓకేనా అంది రక్ష. ఫ్యూచర్ నువ్వెలా చెప్తావు రక్ష? 5 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదు. అలాంటిది ఫ్యూచర్లో నీ లైఫ్ ఎలా ఉండబోతుందో నీకేం తెలుసు? ఎనీవే, నీ మనసులో ఎవరూ లేరు కాబట్టి నేను నిన్ను ట్రై చేస్తూనే ఉంటాను. I love you అన్నాడు రాఖీ. నువ్వు ఎంత ట్రై చేసినా వేస్ట్, చెప్తే అర్థం కాదా అంది రక్ష కోపంగా రాఖీ వైపు చూస్తూ. వర్కౌట్ అవుతుందో అవ్వదో నేను చూసుకుంటాను. నీ వైపు నుంచి నువ్వు కాన్ఫిడెంట్గానే ఉన్నావు కదా, ఇంక నీకెందుకు భయం అన్నాడు రాఖీ. నాకు భయమా? ఎవరు చెప్పారు? నీకు టైం వేస్ట్ చేసుకోకు అని చెప్తున్నాను అంది రక్ష. రక్ష, నువ్వు భయపడనట్టు కనిపిస్తున్నా నిజానికి నీలో ఉన్నది భయమే. మరొకసారి ఎవరి ప్రేమలోనైనా పడిపోతానేమో అనన్న భయం. నీ భయాన్ని నేను నిజం చేస్తాను అన్నాడు రాఖీ. నీ బొందరా, నీ బొందరా, అరే చెప్తే వినవు, పెద్ద వేస్ట్ ఫెలో నువ్వు. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నన్ను ఇరిటేట్ చేస్తే మాత్రం చంపలు పగలు కొడతాను, బీ కేర్ఫుల్ అంది రక్ష.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమైనా ఉన్నావా? వార్నింగ్ ఇస్తుంటే భలే ముద్దొస్తున్నావు అన్నాడు రాఖీ. ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు? ఇందాక నువ్వన్న మాటలకి కొట్టకుండా ఆగిపోతున్నాను. కొడితే టచ్ చేశానని హ్యాపీగా ఫీల్ అవుతావేమో తప్ప ఇంకెటువంటి యూజ్ ఉండదు. నీతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకుంటున్నాను, బాయ్ అంటూ బయటికి నడుస్తోంది రక్ష. రక్ష, రక్ష, ఇంకొక విషయం ప్లీజ్ అంటూ రక్ష వెనకాలే వస్తూ రాఖీ ఇలా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకెప్పుడు శారీ కట్టుకోకు. వాట్? ఏం మాట్లాడుతున్నావు రాఖీ? అంటే నా డ్రెస్సింగ్ కూడా నువ్వే సెలెక్ట్ చేస్తావా? అయినా నేను చీర కట్టుకోవడం కట్టుకోకపోవడం నా ఇష్టం, నన్ ఆఫ్ your business అంది రక్ష కోపంగా. నీకు చెప్పకూడదు కానీ ఈరోజు ఆఫీసులో అబ్బాయిలందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ అమ్మాయి ఏమైనా ఉందారా, చాలా హాట్గా ఉంది కదా అంటూ. నాకు నిన్ను ఎవరైనా కమెంట్ చేస్తే నచ్చదు. వాళ్ళు కామెంట్ చేసే విధంగా నీ డ్రెస్ ఉండకుండా చూసుకో. ఇది చిన్న రిక్వెస్ట్, ఆలోచించు. నీకు ఇష్టమైతేనే ఫాలో అవ్వు, లేదు నేను శారీనే కట్టుకుంటాను అంటే నీ ఇష్టం. ఆఫీసులో గొడవలు రావచ్చు, మరి ఆలోచించుకో అన్నాడు రాఖీ
తాను కూడా రక్షాతో బయటికి వస్తూ.
రక్ష, నువ్వు నాకు లిఫ్ట్ ఇస్తావా? మనమిద్దరం ఉండేది ఒకే ఏరియా కదా అన్నాడు రాఖీ. సారీ రాఖీ, నేను లిఫ్ట్ ఇవ్వను, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపో, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రక్ష. రక్ష బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే పవిట కొంగు కొంచెం కిందకి జారి నడుము మళ్ళీ కనిపిస్తోంది. అబ్బబ్బా, ఇలా ఉంటే అబ్బాయిలు వెంటపడకుండా ఉంటారా ఏంటి? ఫస్ట్ శారీస్ని, లంగా ఓనీస్ని రక్ష కట్టుకోకుండా చూడాలి. సంప్రదాయంగా కనిపించే సెక్సీ డ్రెస్సులవి అనుకుంటున్నాడు రాఖీ వెళ్తున్న తన మరదల్ని చూస్తూ. నా మాట ఇది వింటుందా వినదా, మళ్ళీ శారీ కట్టుకుని ఆఫీస్కి వస్తుందా అనుకుంటూ రక్ష బైక్ డ్రైవ్ చేస్తూ ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి, ఏంటి పిలిచావా అంది రాఖీ వైపు చూస్తూ. తన మాటలు అంత దూరంలో ఉన్న రక్షకు వినిపించాయా అన్నట్లు అయోమయంగా చూస్తూ లేదు అన్నాడు రాఖీ. ఇకపై రక్షాని ఎలా ట్రీట్ చేయబోతున్నాడు రాఖీ? అంత స్ట్రిక్ట్గా ఖచ్చితంగా ఉండే రక్ష మన రాఖీ ప్రేమలో పడుతుందా లేదా తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.